రెండున్నర సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు కూడా ఒక పైసా కూడా నిధులు ఇయ్యని పరిస్థితి ఉన్నది. అభివృద్ధి విషయంలో కనీసం ఇక్కడ పట్టించుకున్న నాదుడే లేని పరిస్థితి ఉన్నది. రెండున్నర సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ సర్కార్ ఏర్పడ్డది. డైరెక్ట్గా కూడా దుబ్బాక మున్సిపాలిటీకి నిధులు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ఎంపీ రఘునందన్ రావు గారు కనీసం దుబ్బాక మున్సిపాలిటీ వైపు ఒక్కసారి కూడా చూడని పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఇప్పుడు మళ్ళా ఓట్ల కోసం దుబ్బాక ప్రజల ముందుకు వస్తున్నాయి కాబట్టి ఆ పార్టీల గురించి, ఈ నాయకుల గురించి మేము మాట్లాడదలుచుకున్నాం. నిజంగా దుబ్బాక అభివృద్ధి కావాలంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ కేసీఆర్ గారు ఇక్కడ చదువుకున్నాడన్న ప్రేమ కొద్దీ ఇక్కడ అభివృద్ధి నిధులు ఇచ్చిండు, వెయ్యికి పైగా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు. అన్ని వాటిల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. కేసీఆర్ గారు లేని పరిస్థితి, కేసీఆర్ గారు లేని లోటు దుబ్బాక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తారని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ దిశగా ముందుకు వేయడంలో మేము ముందుకు సాగడానికి ఈరోజు ముందుకు కంకణబద్దులై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి వార్డులో కూడా విజయడంకా మోగించడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ రెండున్నర సంవత్సరాల్లో రావాల్సిన నిధులు కేంద్రం నుంచి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి కానీ ముక్కుపిండి వసూలు చేసే శక్తి మాత్రం బీఆర్ఎస్ నాయకులకే ఉన్నది. ఆ తర్వాత ఏర్పడేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆరే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆ రెండున్నర సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకునే అవకాశం మళ్ళీ రావాలనంటే మళ్ళీ బీఆర్ఎస్ నాయకులనే గెలిపించాలి, బీఆర్ఎస్ చైర్మన్నే దుబ్బాక మున్సిపాలిటీలో గెలిపించాలని ఈ సందర్భంగా దుబ్బాక ప్రజలను కోరుకుంటున్నాం.